Hi friends, welcome to Bhagyavathi Vlogs channel. Friends, నేనైతే ఈరోజు సాంగినగర్కి వచ్చానండి. సంఘీనగర్ ఎక్కడ అనుకుంటున్నారా? అదేనండి మన సంఘీ టెంపుల్. నేను నాతో పాటు మా ఫ్రెండ్ శిరీష మేమిద్దరం కలిసి వచ్చామండి టెంపుల్ దర్శనం కోసం. ఈరోజు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఏదైనా టెంపుల్ వెళ్దామని. సో సంఘీనగర్ టెంపుల్కి వచ్చాము. సంఘీ టెంపుల్కి లోపల అంతా చూపిస్తాను, వచ్చేయండి మరి నాతో పాటు వీడియోలోకి. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో ఇక్కడ చూడండి, సైడ్ నుండి చూస్తుంటే మీకు గుట్టపైన టెంపుల్ ఉంది, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి ఆ టెంపుల్కి. చుట్టుపక్కలంతా చాలా ప్రశాంతమైన వాతావరణం ఉందండి. నేనైతే రావడం ఈ టెంపుల్కి ఫస్ట్ టైం అండి. పుట్టి పెరిగిందంతా కూడా హైదరాబాదే, కానీ ఇంట్లో ఎక్కడికి తీసుకెళ్ళరు, ఇప్పటివరకు వెళ్ళలేదు. బట్ నాకు టెంపుల్స్ వెళ్ళడం చాలా ఇష్టము. మా ఫ్రెండ్ కూడా ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వచ్చిందంట టెంపుల్కి. కుదిరినప్పుడు కొంచెం వెకేషన్స్ కంటే కూడా నాకు టెంపుల్స్కి వెళ్ళడం, టెంపుల్స్ దగ్గర కొంచెం టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టము. మనం ఇలా వెళ్తున్నప్పుడు ఇక్కడ స్టాచ్యూ లాగా ఉంది చూడండి. సో మేమైతే వెళ్ళినప్పుడు ఫైవ్ అయిందండి, ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫైవ్ అయింది. వెళ్ళాలనుకున్న వాళ్ళు మార్నింగ్ వెళ్ళండి లేదా ఈవినింగ్ వెళ్ళండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా మధ్యాహ్నం అవాయిడ్ చేయడం బెటరు. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ రెండు గేట్స్ ఉన్నాయండి. ఇదైతే ఫస్ట్ గేట్ అనమాట మేము వెళ్తున్నది. చూడండి ఫైవ్కి ఎంత బాగా అనిపిస్తుందో, సూర్యుడు అస్తమిస్తున్నాడు. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది టెంపుల్, పచ్చని చెట్లు. సో ఇది రెండో గేట్ అండి. ఇక్కడైతే ఎక్కువ మటుకు కోతులు ఉన్నాయండి, చాలా కోతులు ఉన్నాయి. జాగ్రత్తగా వెళ్ళండి, పైకే వచ్చేస్తున్నాయి అవి. మాకైతే చాలా భయం అయింది. చిన్నపిల్లలు ఉన్నా కష్టము, చేతులలో ఏమైనా కవర్స్ ఉంటే కవర్స్ తీసుకెళ్ళిపోతున్నాయి. సో రండి, ఇంకా మీకు లోపల మొత్తం ఎలా ఉందో చూపిస్తాను. మనం లోపలికి వెళ్ళేటప్పుడు సెకండ్ గేట్ వచ్చేసి టెంపుల్కి వెళ్ళడం డైరెక్ట్గా. ఇక్కడ పక్కన మెట్లు ఉన్నాయి, మెట్ల త్రూ కూడా వెళ్ళొచ్చు. అక్కడ ఉన్న వాళ్ళు అన్నారు నడుచుకుంటూ వెళ్ళకండి అమ్మా, మీకు ఆటో వస్తుంది, ఆటో వెళ్ళండి అని అన్నారు. ఆటోకి అయితే మనం ఏం పైసలు కట్టొద్దండి, ఫ్రీయే ఆటో. డైరెక్ట్గా మనకి గుడి దగ్గర తీసుకెళ్ళి వదిలేస్తారు. సో చూడండి చుట్టుపక్కల ఎంత బాగుందో. ఇంతకీ మీరు ఎప్పుడైనా సంఘీ టెంపుల్కి వచ్చారా? ఎన్ని ఇయర్స్ బ్యాక్ వచ్చారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పచ్చని చెట్లు, ఇల్లు అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది ఇక్కడ ప్లేస్. ఇక్కడ ఇంకా కార్ పార్కింగ్, బండ్ల కోసం పార్కింగ్, ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంది ప్లేస్ ఇక్కడ. మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడు లోపల కూడా చూపిస్తా చూడండి ఎంత బాగుందో లోపలైతే.
ఇది మనం లోపలికి వచ్చిన తర్వాత అండి, టెంపుల్ లోపలికి ఎంట్రన్స్లో రాగానే మీకు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుందండి. సంఘీ అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. అంటే నాకు తెలీదు, చూసే వరకు కానీ తెలియలేదు నాకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. అనుకున్న దేవుడి ఫోటో చాలా బాగా తీయాలి, వీడియో క్లియర్గా తీయాలి అని, కానీ తీయనీయలేదు. సో నా వల్ల ఎంత కవర్ చేయగలగాలో అంత కవర్ చేసుకున్నా. ఒకవేళ మనం అర్చన చేయించాలనుకుంటే టికెట్ ఉంటుందండి. ఇక్కడ టికెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. మేము అక్కడ దేవుడి దగ్గర దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ పక్కన పద్మావతి అమ్మవారి టెంపుల్ ఉందండి, అష్టలక్ష్ముల టెంపుల్ ఉంది, అలాగే నవగ్రహాల టెంపుల్ ఉంది. అన్ని అందరు దేవుళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారండి. రాధాకృష్ణులు కూడా ఉన్నారు. సో ఒక్కొక్క దేవుడిని దర్శనం చేసుకుంటూ వచ్చాము. ఇక్కడ ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి దర్శనం అయింది. ఇక్కడ వచ్చేసి పద్మావతి అమ్మవారు ఉందండి. ఇక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఆ రోజు ఎక్కువ రష్ లేదండి. అంటే సండే రోజు కదా, ఎక్కువ రష్ లేదు. ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉందండి. ఎక్కువ మటుకు అందరూ అంటారు సండే రష్ ఎక్కువ ఉంటుంది, కానీ ఆ రోజు ఏం లేదు. ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉందండి. ప్రసాదం వచ్చేసి లడ్డు ఆర్ రవా కేసరి ఏదైనా తీసుకోండి, హండ్రెడ్ రూపీస్కి త్రీ అండి. పులిహోర వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ అష్టలక్ష్ములు ఉన్నారండి. ఇక్కడ దేవుళ్ళ దర్శనం కూడా చేసుకున్నాను నేను, అష్టలక్ష్మి దేవుళ్ళది. ఇంక ఇక్కడ దర్శనం అయినాక కొద్దిసేపు కూర్చుందామని వచ్చినాము. ఇక్కడ గంట ఉందండి, అందరు వచ్చి గంట కొడుతున్నారు. నేను కూడా దేవుడికి నా మనసులో కోరిక చెప్పుకొని గంట కొట్టుకున్నా. మా ఫ్రెండ్. ఇక్కడైతే వినాయకులు ఉన్నారండి, వినాయకుడు. ఇక్కడ దుర్గాదేవి అమ్మవారు ఉన్నారండి. ఇక్కడ నవగ్రహాలు.
ఇలా అందరినీ ఒక్కొక్క దేవుణ్ణి దర్శనం చేసుకుంటూ వెళ్ళామండి. మీరు కూడా మీకు ఉన్న టైంని కొంచెం బయటికి వెళ్ళండి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. గుడిలకైనా కానివ్వండి, ఎక్కడికైనా కానివ్వండి, వెళ్ళండి, చాలా బాగుంది. అంటే ఏ గుడి అయినా కొంచెం వెళ్ళండి మనసు ప్రశాంతత కోసం. నా ఒపీనియన్ అయితే వెకేషన్లో వేలు పెట్టి ఖర్చు పెట్టి వెళ్ళేదానికంట కన్నా కూడా మనం గుడికి వచ్చి కొద్దిసేపు దేవుడి దగ్గర కూర్చుని మన బాధలు చెప్పుకుంటే దొరికే ఆనందమే వేరు. దగ్గరలో ఉండి కూడా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి టెంపుల్ని. ఇక్కడే మాకు గుడిలోనే సిక్స్ అయిపోయిందండి, సిక్స్ థర్టీ దగ్గర దగ్గరగా అయిపోయింది. చూడండి, ఇక్కడైతే రాధాకృష్ణులు ఉన్నారండి. ఇక్కడ కూడా అమ్మవారు ఉన్నారు. సో సాయంత్రం సిక్స్ సిక్స్ తర్వాత లైట్ వేసిన తర్వాత చాలా బాగుందండి. మేము వెళ్ళినప్పుడు కొంచెం వెలుతురుండే కదా, లైట్ వేసిన తర్వాత ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. సిక్స్ థర్టీ అయిపోయింది ఆ టైం అయితే. మేమైతే దర్శనం చాలా బాగా చేసుకున్నామండి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ పైన మీ ఫ్యామిలీ పైన ఎప్పటికీ ఉండాలి. మీరు అనుకున్న పని నెరవేరాలి, ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఒకసారి దేవుడి దర్శనం మళ్ళీ చేసుకుందామని వెళ్ళిన చూసా అండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ టైంకి. ఆ వెలుతురులో దర్శనం అయింది. ఇంకా కిందికి వచ్చేసాము. అక్కడ ఏం తినలేదు, ప్రసాదం తీసుకున్నాం కదా, ఇంటికి తీసుకున్నాము. ఇంకా కనీసం కూల్ డ్రింక్ అన్నా తీసుకుందాం అనేసి కూల్ డ్రింక్ తీసుకున్నాను. ఇక్కడ ఏం షాప్స్ ఏమి లేవు ఎక్కువ, ఖాళీ కూల్ డ్రింక్స్ అండ్ వడాపావు, మిర్చి అవే ఉన్నాయి. ఇంకా తినడం ఎందుకని కూల్ డ్రింక్ బాటిల్ తీసుకున్నాం ఇద్దరము.
సో ఇలా మా సంఘీ టెంపుల్ దర్శనం అయితే ఇలా జరిగిందండి. చాలా బాగా జరిగింది. సో మీరు కూడా వెళ్ళండి టైం ఉన్నప్పుడు. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వెళ్ళాలనుకున్న వాళ్ళు కొంచెం తొందరగా వెళ్ళండి. బస్సెస్లో వెళ్ళే వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే మాకు వెళ్ళేటప్పుడు ప్రాబ్లం అవ్వలేదు, కానీ రిటర్న్లో అంటే గుడికి వచ్చేటప్పుడు ఇబ్బంది కాలేదు, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అయింది. చాలా చీకటి అయిపోయింది, అసలు అక్కడ లైట్స్ లేవు, ఏమీ లేవు. సో లేడీస్ ఒక్కరు వెళ్ళొద్దు, ఎవరినైనా తోడు తీసుకెళ్ళండి. Thank you అండి. వీడియో మొత్తం చూడండి.